నేనెందుకు చెడిపోయాను, ఇతరులను ఎందుకు చెడగొట్టాను, ఇక చెడిపోకుండా ఉండడానికి మార్గం ఏమిటి అని ఆత్మవిమర్శ చేసుకోవడానికి.
మరి చేసుకోవటం లేదండి?
చేసుకుంటున్నారో లేదో నువ్వు చూస్తూనే ఉన్నావుగా. ఎదటి వాడికి ఎలా ఎసరు పెట్టాలి, గోతులు ఎలా తవ్వాలి, అందులో బాగుపడ్డవాడిని ఎలా తొయ్యాలా అని.
నానా విధోపన్నాగాలు పనటానికి ఇదొక పదిలమైన చోటుగా వాడుకుంటున్నారు స్వామి వీళ్ళు.
ఆగు సాంబయ్య, ఎదుటివాడి తప్పును ఒక వేలుతో చూపించేటప్పుడు నీ వైపు మూడు వేళ్లు చూపిస్తున్నాయి, గమనించావా?
ఇది ఎదటివాడి తప్పు, ఈ మూడు వేళ్ళు నా తప్పులు. స్వామి, ఈ వేలు పైకి చూపిస్తోంది, ఇది ఇది మీ తప్ప స్వామి?
కాదయ్యా, అందరి తప్పులు తెలుసుకోవడానికి పైన సర్వాంతర్యామినైన నేనున్నాను అని చెప్పడానికి గుర్తు.